తవణంపల్లి మండలం కామలూరుకు చెందిన ఆంజనేయులు రెడ్డి భార్య చంద్రకాంతమ్మ మెడలో చైన్ లాక్కెళ్లిన దొంగలు. సంఘటనా స్థలానికి చేరుకున్న Chittoor town DSP Rajagopal Reddy, west CI Ravishankar Reddy, Thavanampalli incharge SI Rammohan సంఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలు చంద్రకాంతమ్మని విచారించగా ఎవరో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు తన వద్దకు వచ్చి దాహంగా ఉంది అని త్రాగడానికి నీరు కావాలని కోరగా అటుపక్క కుళాయిలో నీళ్లు వస్తాయని చంద్రకాంతమ్మ తెలుపగా దొంగలు ముగ్గురిలో ఒకరు కుళాయి దగ్గరకు వెళ్లి నీళ్లు రాలేదని తెలపడంతో చంద్రకాంతమ్మ గేట్ వెల్ ఆన్ చేసే సమయంలో దొంగలలో ఒక అతను ద్విచక్ర వాహనాన్ని స్టార్టింగ్ లో పెట్టుకొని ఇంకొక అతను చంద్రకాంతమ్మ మెడలో ఉన్న 28 గ్రాములు బంగారు గొలుసును లాక్కొని వెళ్లిపోవడంతో చంద్రకాంతమ్మకు మెడపై గాయాలయ్యాయి. ఆమె కేక వేయడంతో చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకునే లోపల ముగ్గురు దొంగలు ద్విచక్ర వాహనంపై కామలూరు నుండి చెర్లోపల్లికి వెళ్లే దారిలో వెళ్లడంతో చంద్రకాంతమ్మ కొడుకు ప్రక్క వాళ్ళు వేరే వాహనంలో వెంబడించారు. వారు అతివేగంగా వెళ్లడంతో పట్టుకోలేకపోయారు. వెంటనే తవణంపల్లి పోలీస్ స్టేషన్ కు బాధితురాలు చంద్రకాంతమ్మ ఫిర్యాదు చేయగా ఆ మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని చంద్రకాంతమ్మను దొంగల గురించి అడిగి వివరాలు తెలుసుకున్నారు. కేసు నమోదు చేసి విచారించి వారికి తగు న్యాయం చేస్తామని తెలిపారు.
24 ఒక 6 28.
అదే 28 గ్రాములు. సరే 265.
అప్పుడు ఆ నెలలో
8 కిలో సుమారు.
గీటాకేసింది కదా మనమా, గీటాకేసింది కదా ఇప్పుడు దాన్ని మిగతా తీసేసి
15వ తేదీ ఆయన చచ్చిపోయింది. గ్యాప్ ఉండదు సార్.
ఇప్పుడు మా నాయన తీసేసినాడు, మనం తీసుకోలే, మా నాయన దగ్గర తీసినాడు.
అంటే నాయన తెచ్చుకున్నారు.
టైం ఉంటా ఉండే. మొన్న ఈ మధ్యలో 20 రోజుల ముందు ఎన్నో తేదీ మా నాయన తీసుకోలే.
సార్ 1 month back sir ఇక్కడ నీళ్ళు
ఇప్పుడు ముందు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు చూసావా?
ఏదో నీళ్ళు అని చెప్తే పైప్
నేను పండుకొని చూడలే.
నువ్వు ఫస్ట్ ఎన్ని గంటలకు చూసినావా వాళ్ళను?
గేట్ ఉంది, పైప్ తిప్పితే ఆ పైప్ కుళాయి తిప్పుతాయి, ఆ ట్యాంక్ అవుతుంది అది పోరని సరే
నేను నాకు టీ ఇచ్చిన కోడలు భయపడి తాగే టీ తాగేసి ఆడ పోయి
3 గంటలు వచ్చి తిరుగుతూ ఉన్నారు.
ఇంతసేపు అటు తెచ్చింది అనుకో.
3 గంటలు
మీరు ఇంట్లోంచి బయటకు ఎన్ని గంటలకు వచ్చి కూర్చున్నారు అక్కడ?
మళ్ళీ వాడు 3:30 3:30 3 కూర్చుంటే నేను
ఎంత టైం? 3 నుంచి 4:30 వరకు ఉన్నారు. 4:30 జరిగింది.
ఆనే కూర్చుంటే
ఆ 3:30 నుంచి 3 గంటలలోపు అక్కడెక్కడ తిరిగినారు. 3 నుంచి.
తిరిగినారు ముగ్గురు. ఒకడు బాగా ఇంత కంటి ఒకడు ఉన్నాడు, సన్నగా ఉండేవాడు నా దగ్గరికి వచ్చింది.
ఓకే, అంటే ఈ ఇద్దరికి మాత్రం ఎంట్రుకలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు నీకు నీతో చైన్ లాక్కున్నాడు కదా వాడు సన్న కూడా.
వాడు సన్నగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు. వాడు ఒకడు వచ్చినాడు, వా నీళ్ళు తప్పితే అన్నాడు. ఆడొస్తుంది పో యాపమాని కింద.
అంటే వాళ్ళు తెలుగే మాట్లాడినారు.
తెలుగే మాట్లాడినాడు. ఆడొస్తుంది పో అంటే ఆడు రాలేదని ఏమో నీళ్ళు తెప్పంటా ఉన్నాడు. ఆ పక్క రా నువ్వు, నేను ఇటు గేటు వాళ్ళు తిప్పితే ఆడు తాగుదు అంటే ఏ ఊరిలో నేను ఒకటే ఉండిందే.
నువ్వు తప్ప ఇప్పుడు అప్పుడు ఇంట్లో ఎవరు లేరు.
అంటే నువ్వు ఎన్ని గంటలకు పోయినావమ్మా? 3 గంటలకు పోయినావా? అదే ఆమె పోయేంత వరకు కాసుకున్నారు నా కొడుకులు.
సార్ నువ్వు ఒకటే ఉంది చూసినారు.
టవరడప్ వస్తుంది.
మళ్ళా తోసేస్తే కూడా నేను కూడా ఇదిలించుకుంటా, నా వల్ల కాల. ముగ్గురు తిరుగుతాం, ఇద్దరు ఆడ బండిలో ఉన్నారు.
ఓహోహో.
నేను బావి కాడ నుంచి మా అబ్బు చూసుకుని పోతా.
మళ్ళా
మా అమ్మ ఎక్కడ ఒకళ్ళు బేగం వేసుకోకుండా నిద్ర పూస్తుంది ఎట్లా అనేసి చూసుకుని పోతా.
మళ్ళీ ఈడికి వస్తే నా కొడుకు వచ్చినాడు ఆడికి అప్పుడుదా.
మళ్ళీ నెంబర్ గమనించరా, శివులో కమ్మ ఉండి వాడు రేజ్ చేసుకుంటా ఉన్నాడు బండి.
మీరు నెంబర్ అయితే చూడలే. కమ్ము ఉందా చెవిలో?
శివులో కమ్మ ఉండాది, ముందు కూర్చో తోలేవానికి కమ్మ ఉండాది, బండి రేజ్ చేసుకుంటా ఉండే.
ఎవరికి?
ఈడు కొమ్ము పూసినారా చేను పెట్టుకొని పూసినారని నేను తిప్పే లోపల పోతా ఉంటే చెల్లె పిల్లకాడ సోలకు వస్తారు. ఆడికి వచ్చే లోపల ఈ లారీ అడ్డం వచ్చా. లారీ అడ్డం వచ్చి మనకు తెలుసు కదా తోలుతా ఉంటారా ఏమంటా అనా జీర్దా పోతా ఉన్నా మళ్ళీ ఏమి స్పీడ్ వచ్చినా లారీ కింద పడిపోయి ఉంటారు నాటనే. మళ్ళీ నేరుగా గాజు పిల్లకి పోదాం, గాజు పిల్లకు చెల్లె పిల్లకి పోదాం, చెల్లె పిల్లకి ఏదో అంగడి ఒకటి ఉన్నది.
హలో,
ఆడ అడిగితే ఆ బాబన్నా పల్సర్ బండిలో పోయినారంటే ఇద్దరు ముగ్గురు అంత స్పీడ్.
ఇలా నా కొడుకులు తవనంపల్లె మండలము ఈ కామాలూరు పదవిలో ఈ చివరి చిట్ట చివరి గ్రామమైన కామాలూరులో ఇప్పుడు ఇక్కడ ఇల్లు చూస్తున్నారు. ఈ పెద్ద ఆమె ఒకటే ఉంటుంది. 3 గంటల ప్రాంతంలో ఒక ముగ్గురు మోటార్ సైకిల్స్లో వచ్చారు. వాళ్ళు వచ్చి ఒక పల్సర్ బైక్లో వచ్చి ఒకతడు ఈ పెద్దామె దగ్గరికి వచ్చి, అవ్వ మాకు నీళ్లు కావాలి, చాలా దప్పికైతున్నాయని అంటారు. అని అడిగితే, లేదు నాయన అక్కడ పోయి తాగుపోండి, అక్కడ వస్తాయంటే, లేదు అక్కడ రావటం లేదంటే, మీరు ట్యాప్ తిప్పుతాను, మీరు అటు వచ్చి తీసుకోండి అని అక్కడ కూర్చున్నామె లేచి ఆ నీళ్లు తిప్పేదానికని పోతుండగా ఆమెను బలవంతంగా అంటే తోసేసి చైన్ లాక్కొని పోవటం జరిగింది. ఒక 26 గ్రాములు ఉంటుంది చైను. వాళ్ళు పోయిన తర్వాత గట్టిగా కేకలేస్తే ఆ చుట్టుపక్కల వారు వచ్చారు. తర్వాత మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మేమందరం కూడా టీమ్స్ వచ్చాము. నేను, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ వచ్చాము. జిల్లా అంతా అలర్ట్ చేశాము. వాళ్ళు ఏ దారిలో పోయింది అవి గమనిస్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ కేసు ఆ ముగ్గురు, ఎందుకంటే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోలేదు. తర్వాత గుర్తుపట్టడానికి ఆనవాళ్ళు ఎక్కువ చెప్తా ఉంది ముసలామె. వాళ్ళు 3 నుంచి ఈ ప్రాంతంలోనే సంచరిస్తున్నట్టు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు చెప్తా ఉన్నారు. మరి ఇంత కుగ్రామము చిట్ట చివరికి ఎట్లొచ్చారో తెలియడం లేదు. అందుకే మహిళలు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే గినా గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకోవాలి, వాళ్ళు ఎందుకు వచ్చారో అడగాలి. మరి గ్రామాలలో వచ్చి వాళ్ళు దొంగతనాలు చేసుకోపోతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. పట్టణాలు అయితే పర్వాలేదు, గ్రామాలలో జనరల్గా పరిచయం లేని వ్యక్తులు వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తారు. గ్రామస్తులు ప్రశ్నించకపోతే ఇట్లా దొంగతనాలు అరికట్టడం మాకు చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. కాబట్టి కొత్తవారు ఎవరికైనా పట్టుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా ప్రజలు కోరుతున్నాం.